ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ 9లో రెండో వారమే బిగ్ బాస్ ఇంటి సభ్యులకు చుక్కలు చూపించాడు. సో ఇప్పుడు ఓనర్స్ ఏమో టెనెంట్స్గా మారిపోయారు, టెనెంట్స్ ఓనర్స్గా మారిపోయారు. ఇది కూడా మనకు తెలిసిన విషయమే. ఇక్కడ మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే ఎలిమినేషన్. ఎలిమినేషన్ ఎవరు అవ్వబోతున్నారంటే ఈ వారం కనుక చూసుకున్నట్టయితే మనకి భరణి గారు, పవన్ డెమాన్, మనీష్ మర్యాద, అలాగే హరిత హరీష్, సుమన్ శెట్టి, ఇంకా ప్రియా శెట్టి, వీళ్ళు నామినేషన్స్లో ఉన్నారు. ఓకే, సో ఫ్లోరా గారు కూడా ఉన్నారు. సో భరణి గారు, హరిత హరీష్, ఫ్లోరా, పవన్ డెమోన్, సుమన్ శెట్టి, ప్రియా శెట్టి, మనీష్ మర్యాద, సో వీళ్ళు నామినేషన్స్లో ఉన్నారు. ఫస్ట్ డే నుంచి కూడా భరణి గారికి, సుమన్ శెట్టి గారికి దాదాపుగా 40 to 25% voting ఉంది. అంటే 30 to 40% ఏమో సుమన్ శెట్టి గారికి, ఆ తర్వాత భరణి గారికి 25% దాకా ఓటింగ్ ఉంది. మిగిలిన 30-40%ని ప్రియా శెట్టి, ఫ్లోరా సైని, పవన్ డెమాన్, మనీష్ మర్యాద వీళ్ళు షేర్ చేసుకున్నారు అనమాట. యాక్చువల్లీ డేంజర్ జోన్లో ఉన్నది ఎవరు అంటే ఫస్ట్ నుంచి కూడా ఫ్లోరా గారు, మనీష్ మర్యాద, ప్రియా శెట్టి, వీళ్ళ ముగ్గురు కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. కానీ ఈ వారం ఎలిమినేట్ అయ్యేది ఎవరు అంటే ఖచ్చితంగా మనీష్ మర్యాద. ఎందుకనంటే మనీష్ మర్యాద ఎలిమినేట్ అవ్వడానికి ప్రధానమైన కారణం తను ఫస్ట్ కెప్టెన్సీ టాస్క్లో చేసిన చాలా పెద్ద భారీ తప్పిదం. అది కూడా తప్పు చేసేసిన తర్వాత ఎక్కడా కూడా ఇమాన్యుయల్కి సారీ చెప్పడం కానీ అట్లాంటివి ఏమీ కూడా చెయ్యకుండా నేరుగా హోస్ట్ అడుగుతారు కదా, నాకు సార్ అడిగినప్పుడు అవును సార్ నేను కొంచెం స్లిప్ అయ్యాను అనిపించింది అంటూ ఎక్కడో తప్పించుకున్నాడు అన్న విషయం మనకు అర్థమైపోతుంది అనమాట. అంటే మనీష్ మర్యాద ఏంటంటే తనకి బేసిక్గా భరణి గారు అంటే పడదు. ఓకే, భరణి గారు ఎక్కడుంటే అక్కడ ఆయన వ్యతిరేకం. ఇమాన్యుయల్ తరఫున ఆడింది ఎవరు అంటే ఆ రోజు భరణి గారు. సో ఎలాగైనా సరే ఇద్దరిని తీసేయాలి, ఎలిమినేట్ చేసేయాలి అని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఇది మనకి అంతర్గతంగా తెలియదు, అంటే మనకి డైరెక్ట్గా కనపడకపోవచ్చు కానీ ఇంటర్నల్గా కనిపిస్తుంది. అంతెందుకు ఫ్రెండ్స్, నామినేషన్ టైంలో కూడా మనీష్ మర్యాద చాలా అంటే చాలా కొంచెం చీప్గా, నిజంగా అమర్యాదగానే మాట్లాడాడు భరణి విషయంలో. మరీ ముఖ్యంగా మీరు ఫస్ట్ డే ఆ లాకెట్ ఏదో తెచ్చుకున్నారు, ఆ లాకెట్ విషయం అది చాలా హైలైట్గా మీరు మిమ్మల్ని మీరు మంచివాళ్ళుగా ప్రొజెక్ట్ చేసుకోవడానికి ఉపయోగపడింది అంటూ మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ప్రియా శెట్టి కూడా ఈ వారం చాలా అంటే చాలా నెగిటివిటీని మూటగట్టుకుంది. ఎందుకంటే ఫస్ట్ డే నుంచి కూడా నిన్నటి వరకు కూడా తన సంచాలకులో చేసిన తప్పులున్నాయి. తను ఒక ఆడియన్స్గా చూస్తూ అక్కడున్న కంటెస్టెంట్స్ని పోక్ చేసే విధానం అయితేనేం కానీ ప్రియాకి చాలా నెగిటివ్ ఓటింగ్ పడింది. నిజానికి చెప్పాలి అంటే ప్రియా అలాగే మనీష్ మర్యాద ఇద్దరు కంటెంట్ ఇస్తున్నారు, కానీ వీళ్ళ కంటెంట్ ఎంతలా శృతి మించేసిందంటే అసలు ఓటింగే లేని ఫ్లోరా సైని గారే సేవ్ అయిపోతున్నారంటే ఆలోచించవచ్చు. ఇక హరిత హరీష్ గారి గురించి చెప్పాలంటే ఈయన ఒక రకంగా కొంచెం తెలివైన మనిషి. ఎందుకనంటే ఈయన ఫస్ట్ వీకెండ్ ఎపిసోడ్లో అడ్డంగా దొరికిపోయాడు. ఆ భరణి అండ్ ఇమాన్యుల్ని లేడీస్ అనడం కానీ ఆడవాళ్ళతో సమానంగా ఆడంగులు అన్నట్టుగా మాట్లాడడం కానీ, లేకపోతే తనూజ విషయంలో కానీ, కూల్ డ్రింక్ దొంగతనం చేసే విషయంలో కానీ, ఇలా చాలా విషయాల్లో ఆయన అడ్డంగా దొరికిపోయాడు. ఆడియన్స్ కూడా నువ్వు ఫ్లిప్ స్టార్వి అని చెప్పిన తర్వాత తనని తాను ఏదో ఒక రకంగా కవర్ చేసుకోవటం కోసం మా హరిత హరీష్ 3 రోజులు తిండి మానేయటము, హౌస్ అంతా తను రిక్వెస్ట్ చేయడము, బిగ్ బాస్ రిక్వెస్ట్ చేయడము, ఇవన్నీ కూడా జరిగాయి. కాబట్టి తర్వాత ఏమనుకున్నాడో ఏమో, అమ్మో నేను ఇంకా తోక జాడిస్తే తోక కట్ చేస్తారనుకుని, లేదు లేదు నేను మారిపోయాను, నేను మారిపోయిన మనిషిని జనజీవన స్రవంతిలో కలిసిపోతున్నానని చెప్పేసి ఆయన కూడా మారిపోవడము, మళ్ళీ ఫుడ్ తినడము, టాస్క్లు ఆడటం ఇవన్నీ బాగానే చేశాడు. సో ఆయనకి ఓటింగ్ అనేది కొంత పెరిగింది. నెక్స్ట్ ప్రియాది కనుక చూసినట్టయితే ఆల్మోస్ట్ ప్రియా ఈ వారం నామినేట్ అయిపోతుందనే అందరు అనుకున్నారు. కాకపోతే ఏమైందంటే నిన్న ఫ్రైడే ఒక ఎపిసోడ్ పడింది, ఒక ప్రోమో పడింది. అదేంటంటే తనూజాని సపోర్ట్ చేస్తున్నట్టుగా ఒక ప్రోమో పడింది. దాంతో లాస్ట్ మూమెంట్లో ప్రియా శెట్టి కొన్ని ఓట్స్ అయితే వచ్చాయి, మనీష్ మర్యాద ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. ఇక శ్రీజ విషయంలోకి వస్తే దీని నామినేషన్స్ లో లేదు, కానీ ఆల్మోస్ట్ నామినేషన్స్ లేకపోయినా కూడా ఈమె కోసం ఒక నామినేషన్ బటన్ పెట్టండి ప్లీజ్, మా కోసం పెట్టండి అని ఆడియన్స్ రిక్వెస్ట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. అంత నెగిటివిటీని మూట కట్టుకుంది. ఈ రోజు నాగ్ సార్ అయితే వీళ్ళిద్దరిని, జంట కవులు ఇద్దరిని అబ్బో దుమ్ము దులిపేశారనమాట. ఇప్పుడు కనుక వీళ్ళిద్దరూ మారి వీళ్ళ పద్ధతి మార్చుకోకపోతే ఫ్రెండ్స్, బిగ్ బాస్ అనేది మన జెన్యూనిటీ, మన రియాలిటీయే మనం చూపిస్తాం. కానీ మన రియాలిటీ అనేది ఎప్పుడు ఉంటుందో తెలుసా? అల్లు అర్జున్ సినిమాలో చెప్పినట్టుగా మనం ఒంటరిగా కూర్చుని మనం ఏం చేస్తాం అనేదే మనం. సో బిగ్ బాస్ లో ఒక 10 మందితో ఉన్నప్పుడు, ఒక రిలేషన్ లో ఉన్నప్పుడు, ఒక అది శత్రుత్వం అనివ్వండి మిత్రత్వం అనేది దానికి ఒక పద్ధతి ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా నడుచుకోవాలి. ఎప్పుడైనా జెన్యూనిటీగానే గేమ్ ఆడాలి. ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ డెసిషన్ అనేది చాలా వాల్యుబుల్గా మారుతుంది. ఇక రెండో విషయం ఏంటంటే ఎలిమినేషన్ తర్వాత జరిగిన పెద్ద విషయం, హరిత హరీష్ గారి మిస్సెస్ వీడియో కాల్లో రావడం జరిగింది. ఎందుకంటే హరిత హరీష్ అలాగే హరిత హరీష్ మిస్సెస్ ఇద్దరు కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అనమాట. ఓకే, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కాబట్టి ఇప్పుడు హరిత హరీష్ విషయంలో బిగ్ బాస్ ఏదో ఒక రకంగా కొద్దిగా హైప్ తీసుకురావాలి అని చెప్పేసి వాళ్ళ మిస్సెస్ వీడియోనైతే ప్లే చేయడం జరిగింది. ఎందుకని అంటే హరిత హరీష్ అగ్ని పరీక్షలో ఒక మాట చెప్పాడు. ఏమనంటే నేను మా ఆవిడ మీద చేయి చేసుకున్నాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు బిందు మాధవి అలాగే అక్కడున్న అభిజిత్ ఇద్దరు కూడా ఆయనకి రెడ్ కార్డ్ ఇవ్వడం జరిగింది. నవదీప్ ఒక్కడే కొంచెం అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఈ వారం ఈ 3 రోజుల పాటు ఫుడ్ తినకపోవటము, తన తప్పు లేదు అని తను తాను నిరూపించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేయడంతో ఓకే మాస్క్ మ్యాన్కి సంథింగ్ ఏదో ఉందని చెప్పేసి వీకెండ్ ఎపిసోడ్లో వాళ్ళ మిసెస్ వీడియో కాల్ అయితే, అంటే వీడియో కాల్ కూడా కాదు, వీడియో బయట ఒకటి వేయడం జరిగిందనమాట. సో అది చూసిన హరిత హరీష్ ఎమోషనల్ అయినట్టు అర్థమవుతుంది. ఇక నుంచి నేను బాగా ఆడతాను సార్ అని చెప్పేసి ప్రామిస్ చేయడం కూడా జరిగిందనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వీకెండ్ ఎపిసోడ్లో అప్డేట్ వచ్చేసరికి సండే ఎపిసోడ్ నుంచే టెనెంట్స్ ఓనర్స్గా, ఓనర్స్ టెనెంట్స్గా మారిపోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా సాటర్డే ఎపిసోడ్కి సంబంధించిన హైలైట్స్ అనమాట. అయితే నాకు ఇప్పుడు ఒక డౌట్ వచ్చింది, భరణి గారిని అదో లాకెట్ ఆయన వేసుకొచ్చారు కదా అని చెప్పేసి మీకు ఏదో స్పెషల్ అడ్వాంటేజ్ ఉంది అందుకనే మీరు అదంతా చేశారని నామినేట్ చేసిన కామనర్స్ అంటే శ్రీజ కావనివ్వచ్చు, మనీష్ మర్యాద అవ్వచ్చు, వీళ్ళు ఇప్పుడు హరిత హరీష్ వాళ్ళ మిస్సెస్ హరిత గారి వీడియో బయట వేశారు కదా, మరి అది కూడా ఒక స్పెషల్ అట్రాక్షన్ కదా, మరి దానికి కూడా నామినేట్ చేశారనుకోండి ఇంకా వాళ్ళని ఈ జన్మలో ఎవరు మార్చలేరని నాకు అర్థమవుతుంది. నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్ కోసం పెట్టే బేడ సర్దుకుంటే సరిపోతుంది. సో ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బిగ్ బాస్లో ఎవరికైనా ఎప్పుడైనా బిగ్ బాస్ హైప్ ఇస్తున్నాడు అంటే బయట వాళ్ళు మంచిగా ఉన్నారు, వాళ్ళ కంటెంట్ జనాలు ఎక్కువ కోరుకుంటున్నారని అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా మన గేమ్ మార్చాలి. కానీ నేరుగా వెళ్ళి వాళ్ళని నామినేట్ చేస్తే ఎప్పుడైనా హీరోని కొడితే వాడు విలనే అవుతాడు, హీరోని కొడితే హీరో అవ్వడు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. శ్రీజ కానీ ప్రియా కానీ వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అదే. ఇప్పుడు హరిత హరీష్ వాళ్ళ మిసెస్ వీడియో బయట వేశారు అంటే ఎంతో కొంత హరిత హరీష్ మీద ఒక పాజిటివ్ వైబ్ ఉంది అని వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఓహో ఇతను ఏదో కంటెంట్ ఇస్తున్నాడు, ఇతనితో జాగ్రత్తగా ఉండాలనుకోవాలి. కానీ మీ మిస్సెస్ వీడియో బయట వచ్చింది కాబట్టి అలా రావడం కోసమే మీరు ఇంత సీన్ చేశారు, మిమ్మల్ని నేను నామినేట్ చేస్తానంటే నెక్స్ట్ వీక్ మీరు బయట ఉంటారు పెట్టే బేడ సర్దుకుని. ఇంకప్పుడు వీడియో బయటతో సంబంధం లేదు, మీరే బయటకు వెళ్ళి వీడియోలతో రీల్స్ గట్రా చేసుకుని పాత రోజుల్లో లాగా ఎలా ఉంటారో అలా ఉండొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.